హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మహాలయ పక్షం పూర్తి కావస్తుందండి. ఈ మహాలయ పక్షంలో మనం చేయవలసిన పనుల గురించి ఒక చిన్న వీడియోలో మీకు చెప్పాను. అయితే ఇప్పుడు కొంచెం పెద్ద వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మహాలయ పక్షంలో మన పితృదేవతలు పితృలోకాల నుంచి వచ్చి మన భూమి మీద సంచరిస్తారు. అంటే మా వారసులు మా కోసం ఏమి పెడతారో ఏంటో అని వచ్చి సంచరిస్తుంటారు. పితృదేవతలు అంటే ఎవరు? మన పూర్వీకులు. మన పూర్వీకులు మా పిల్లలు మాకు ఏం పెడతారో ఏంటో అని, అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వాళ్ళు భూమి మీద సంచరిస్తుంటారు. ఈ 15 రోజులు కూడా వాళ్ళకి చెందినవి కనుక మనము ఈ 15 రోజుల్లో వాళ్ళ కోసం కొన్ని కార్యక్రమాలు చేయాలి. మనకి ఒక సంవత్సరం ఎంతో వాళ్ళకి ఒక రోజు అంత. అందుకని వాళ్ళు ఈ మహాలయ అమావాస్య వరకు కూడా మన భూలోకంలో సంచరిస్తూ ఉంటారు, మన ఇంటికి వస్తారు. అప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళను సాదరంగా ఆహ్వానించాలి. మనము మన పూర్వీకుల అంటే తండ్రి, తాత, ముత్తాత, అమ్మ, నాన్న, నానమ్మ, ముత్తాతమ్మ, ఇలా తాతమ్మ వాళ్ళు చనిపోయిన తిథులు మనకు తెలిస్తే ఈ మహాలయ పక్షంలో వాళ్ళు చనిపోయిన తిథులు కానీ వచ్చాయంటే ఆ రోజుల్లో వాళ్ళకి భోజనం అంటే పిండ ప్రదానంలాగా ఇంట్లో మనం వాళ్ళ కోసం పప్పు కూరలు అన్నీ వండి వాళ్ళకి నైవేద్యాలా పెట్టాలి. అలా మనకి ఏ రోజు చనిపోయారో తిథి తెలియలేదు అనుకోండి, మహాలయ అమావాస్య అని వస్తుంది. మహాలయ అమావాస్య అయిపోయిన తర్వాత ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. అంటే ఈ అమావాస్య ఈ సంవత్సరం మహాలయ అమావాస్య 2-3 తేదీల్లో పడుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజైనా సరే మన ఇంట్లో ఎవరెవరు పెద్దలు చనిపోయారో వాళ్ళందరి పేర్లు చెప్పి వాళ్ళకి నైవేద్యం పెట్టి మనము కొంత కాకులకు పెట్టవచ్చు, కొంత గంగలో కలపవచ్చు, కొంత గోమాతకి తినిపించవచ్చు. అలాగే ఒక సద్బ్రాహ్మణుడికి పిలిచి మనం వాళ్ళకి పెద్దలకు పెట్టిన నైవేద్యాన్ని మన పెద్దల్లాగా అతన్ని భావించి అతనికి మనం భోజనం పెట్టవచ్చు. భోజనం పెట్టి వస్త్రాలు అన్నీ బహూకరించి అతన్ని ఆతిథ్యం అతనికి ఇవ్వచ్చు. ఇంకా ఈ 15 రోజుల్లో ఏదో ఒక రోజు స్వయం పాకం కూడా మనము ఒక బ్రాహ్మణుడికి ఇవ్వవచ్చు. స్వయం పాకంలో ఏమేమి ఇవ్వాలి? ఉల్లిపాయలు మాత్రం ఇవ్వకూడదు. వెల్లుల్లి ఉల్లిపాయలు స్వయం పాకంలో ఇవ్వకూడదు. కానీ బియ్యం, పప్పు, నూనె, నెయ్యి, ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు, వస్త్రాలు, ఇలా మనకి ఏది మన శక్తి కొలది మనకి ఏది తోస్తే అది మనము మన పితృదేవతల పేర్లు చెప్పి ఇవ్వాలి.
అలాగే మనము ఈ 15 రోజుల్లో మన పెద్దల పేర్లు చెప్పి అన్నదాన కార్యక్రమం కూడా చేయవచ్చు. అన్నదాన కార్యక్రమం చేసిన చాలా మన పెద్దలు సంతృప్తి చెందుతారు. అయితే ఎవరు ఈ పెద్దలు? వాళ్ళు మళ్ళీ జన్మ తీసుకొని ఉంటారు కదా అని మీకు అనుమానం రావచ్చు. అయితే మన పూర్వీకులు, చనిపోయిన పూర్వీకులు ఒక సంవత్సరం వరకు ఇక్కడనే ఉంటారు. వాళ్ళు అంటే ఇక్కడంటే భూమి మీద కాదు, పరలోకానికి చేరడానికి వాళ్ళకి సంవత్సరం సమయం పడుతుంది. మనకు సంవత్సరం ఎంతో వాళ్ళకి ఒక రోజు అంత. ఈ పరలోకానికి చేరకముందు వాళ్ళు నడుస్తూ ఉంటారు. అందుకనే చెప్పులు, దశదానాలు ఇస్తారు కదా, చెప్పులు, గొడుగు, వస్త్రాలు, అన్నము, నీరు, ఇవన్నీ దానాలు ఇస్తారు కదా, దశదానాలు, సువర్ణ దానము, అలాగే భూదానము, గోదానము, ఇవన్నీ ఇస్తారు కదా. ఇవన్నీ కూడా చనిపోయిన పెద్దలు వాళ్ళ ప్రయాణంలో ఉపయోగపడతాయని ఇస్తారు. అయితే సంవత్సర కాలం పూర్తయినాక అప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళకి తద్దినాలు పెడతాం. పెట్టాక ఇంకా వాళ్ళకి మనతో రుణం తీరిపోయి వాళ్ళు ఏం చేస్తారు, పరలోకానికి వాళ్ళు చేసిన పాప పుణ్యాలను బట్టి స్వర్గానికా, నరకానికా, మోక్షానికా ఏదనేది భగవంతుడు నిర్ణయించడంతో వాళ్ళు అలా చేరుకుంటారు. అయితే అక్కడితో అయిపోలేదు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు చేరిపోయాక ఇంకా మన తండ్రికి, తాతకి, ముత్తాతకి ముగ్గురు రిప్రజెంటేటివ్స్ ఉంటారు. ఎవరంటే తండ్రికి వసువులు, తాతకి రుద్రులు, ముత్తాతకి ఆదిత్యులు అని ఉంటారు. వీళ్ళు పితృదేవతలు. వీరు పితృలోకంలో ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే మనము తండ్రి పేరు, తాత పేరు, ముత్తాత పేరు, అమ్మ పేరు, నాన్నమ్మ పేరు, తాతమ్మ పేరు, ముత్తాతమ్మ పేరు చెప్పి మనం అర్ఘ్యాలు అవన్నీ ఇస్తాం కదా, అవి వీళ్ళకి చేరుతాయి అన్నమాట. ఈ వసువులకి, రుద్రులకి, ఆదిత్యులకి చేరి వాళ్ళు సంతృప్తి చెంది మన పెద్దలకి వాళ్ళు అందిస్తారు. అందించడం వల్ల వాళ్ళు ఆహారానికి, నీటికి, వస్త్రాలకి దేనికి లోటు లేకుండా ఆకలితో అలమటించకుండా ఆ పరలోక ప్రయాణం చేస్తారు. చేశాక వాళ్ళు చేసిన పాప పుణ్య కర్మలు అనుభవించి మళ్ళీ భూమి మీద జన్మించినప్పుడు కూడా మనము వాళ్ళకి ప్రతి సంవత్సరం తద్దినాలు చేయటం వల్ల వాళ్ళు నెక్స్ట్ జన్మ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు దేనికి లోటు లేకుండా బతుకుతారు. అయితే కొన్ని కులాలలో ఈ తద్దినాలు ఇలాంటివి ఏమీ ఉండవు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే అలాంటి వాళ్ళు ఈ మహాలయ పక్షాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ మహాలయ పక్షంలో ఎవరెవరు మనకి పితృదేవతలకి చేరవేస్తారంటే సూర్యుడు చేరవేస్తాడు. సూర్యుడికి మన తండ్రి, తాత, ముత్తాత, అలాగే అమ్మ, నాన్నమ్మ, తాతమ్మ, ముత్తాతమ్మ వీళ్ళ పేర్లు చెప్పి అర్ఘ్యం ఇవ్వవచ్చు. అలాగే తిలతర్పణాలు ఇవ్వవచ్చు. నీళ్ళుని నువ్వులు కలిపి తిలతర్పణాలు సూర్యుడికి ఎదురుగా ఇవ్వవచ్చు. ఈ రెండు కూడా ఇస్తే సూర్యుడు వాళ్ళకి చేరవేస్తాడు. అలాగే ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టిన అతను కూడా మన పితృదేవతలకు చేరవేస్తాడు. అలాగే మన పితృదేవతల పేరు పెట్టి వాళ్ళకి భోజనము పెట్టి కాకులకు పెట్టిన కాకులు చేరవేస్తాయి. అలాగే పితృదేవతలకి నైవేద్యంగా మనం మహాలయ అమావాస్య రోజు పెడతాం కదా, ఆ పెట్టిన నైవేద్యానికి ఏదైనా ఒక ఆవుకి తినిపిస్తే ఆ గోమాత కూడా పితృదేవతలకి ఆ నైవేద్యాన్ని చేరవేస్తుంది. అలాగే గోమాత దగ్గరలో లేదనుకుంటే గంగలో పారే నీటిలో కలిపిన గంగ చేరవేస్తుంది. అలాగే స్వయం పాకం ఇవ్వటం వల్ల ఆ స్వయం పాకం తీసుకున్న బ్రాహ్మణుడి ద్వారా కూడా చేరుతుంది. అలాగే అన్నదానం చేసినా కూడా అన్నదానం వల్ల కూడా వాళ్ళకి చేరిపోతుంది. ఇలా చేరిపోవటం వల్ల మనకి పితృదేవతలు చల్లగా చూస్తారు. పితృశాపాల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి జీవితాలలో. అంటే కొంతమందికి మగపిల్లలు పుట్టరు, కొంతమందికి పిల్లలు పుట్టినా చనిపోతుంటారు. కొంతమందికి ఏమవుతుంది, పుట్టిన పిల్లలు కూడా మంచి ప్రవర్తనతో కాకుండా చెడు ప్రవర్తనతో, చెడ్డ నడవడికతో ఉండి తల్లిదండ్రులకి చెడ్డ పేరు తెస్తారు. కొంతమంది అడ్డదారులు తొక్కుతారు. ఇలాంటి పిల్లలు కలుగుతారు. కొంతమంది పెద్దవాళ్ళు వెనక్కి ఉండిపోతారు, చిన్నవాళ్ళు ముందు చనిపోతారు. కొడుకులు, అల్లుళ్ళు, కూతుర్లు అందరి ముందు చనిపోతుంటారు. కొంతమంది అకాల మరణాలు, బలవన్ మరణాలు ఇలాంటివన్నీ జరుగుతాయి పితృశాపాల. కొన్ని కుటుంబాలలో భార్యాభర్తలు మధ్య సఖ్యత ఉండదు. 24 గంటలు పోరుతో ఉంటారు. కుటుంబాలు కూడా చిన్న భిన్నం అయిపోతుంటాయి. ఇలాంటి సమస్యలన్నిటికీ కారణం పితృశాపాలే. పితృదేవతలకి మనము సరిగ్గా చూసుకోకపోవడమే, తద్దినాలు పెట్టకపోవడం. ఒకవేళ పోనీ తద్దినాలు పెట్టకపోయినా ఈ మహాలయ పక్షంలో అయినా ఈ విధంగా నేను చెప్పిన రెమెడీస్ అన్నీ చేసుకోకపోవటం, ఇలాంటివి చేసుకోకపోవటం వల్ల ఇలాంటి వైపరీత్యాలు వాళ్ళ కుటుంబాల్లో జరుగుతున్నాయి. కనుక మనం ఏం చేస్తామంటే ఈ మహాలయ పక్షాన్ని మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే మనకి మంచి జరుగుతుంది.